సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. ఎప్పుడెప్పుడా అని సినిమా ప్రేక్షకులు ఎదురు చూస్తున్న సమయం మరి 10 రోజుల్లో రానున్నది. ఎందుకంటే దాదాపు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన్ని నటుడిని ప్రజలు చూడాల. ఎప్పుడెప్పుడా అని ఆయన 3 సినిమాలు ఉన్నాయి చూద్దామని, ఒకవైపు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు, ఈ సినిమాలు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి ప్రేక్షకులు అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సమయంలో హరిహర వీరమల్లు డేటు అనౌన్స్ అయింది. జూన్ 12 రిలీజ్ కాబోతుంది ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ భాషల్లో. పాన్ ఇండియా మూవీగా pawan kalyan గారు చారిత్రాత్మక మొఘళ్ళ కాలం నాటి చారిత్రక యోధుడి పాత్ర హరిహర వీరమల్లు పాత్రలో అది ఫిక్షన్ మూవీ అని చెప్పి ఏఎం రత్నం గారు చెప్పారు. ఒకవైపు సినిమాకి నెగిటివ్ టాక్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంటే నిన్న ఆయన ఇంటర్వ్యూలో ఏఎం రత్నం గారు క్లియర్గా క్లారిటీగా చెప్పాడు, ఇది కావాలని కొంతమంది చేస్తున్నారు, ఈ సినిమా చరిత్ర సృష్టిస్తుందన్నారు. తర్వాత ఎవరు కూడా డిస్ట్రిబ్యూటర్ ముందుకు రావట్లేదంటే ఇది భారీ బడ్జెట్ సినిమా, అది కొంతమంది ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ బిజినెస్ కూడా అయిపోయిందని చెప్తున్నారు. కాబట్టి జూన్ 12 ఇప్పుడు ఇది పార్ట్ 2 హరిహర వీరమల్లు పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉండబోతుంది. పార్ట్ 1 జూన్ 12 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. చరిత్రలో అనేక మంది వస్తుంటారు పోతుంటారు, కానీ సమాజానికి చైతన్యం వచ్చే సినిమాలు అతి కొద్ది మాత్రమే వస్తున్నాయి. కాబట్టి చారిత్రాత్మకమైన నేపథ్యంలో ఉన్న ఈ సినిమాని ఫస్ట్ టైం pawan kalyan గారు చేయటం అనేది అందరూ కూడా చూస్తున్నారు. నటన అద్భుతంగా ఉందంటున్నారు, పాటలు కూడా అద్భుతంగా వచ్చినాయి. కాబట్టి ఇక ట్రైలర్ కూడా రిలీజ్ కావాల్సి ఉన్నది 10 రోజుల్లో. మరొక 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు కావచ్చు, అటు మెగాస్టార్ అంటే దాంట్లో ఆ ఫ్యామిలీ నుంచి 7, 8 మంది హీరోలు ఉన్నారు. ఒకవైపు గ్లోబల్ స్టార్గా తండ్రిని మించిన తనయుడుగా రామ్ చరణ్ గారు అట్లా ఆస్కార్ రేంజ్కి వెళ్ళాడు. ఒకవైపు pawan kalyan గారు రాజకీయాల్లో వెళ్ళిన సినిమాలు నాకు డబ్బు కావాలంటే, ఏదన్నా సమాజానికి చేయాలంటే డబ్బు కావాలి, ఫ్యామిలీని పోషించుకోవాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే సినిమాలే ఒక ఇదిగా మనం ఉపయోగించుకోవాలంటున్నాడు. కాబట్టి ఆయనకి ఏం వ్యాపారాలు లేవు, కానీ సినిమాలో నటించిన డబ్బుల్ని పేదవాళ్ళ కోసం వెచ్చిస్తున్నాడు. ఇప్పుడు దాదాపు 100 కోట్ల పైనే సేవా కార్యక్రమాలు వెచ్చించిన deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారు ఎలా నటించబోతున్నాడు, ఎలా ఉంటుంది సినిమా, యాంగ్జైటీ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎందుకంటే ఒకవైపు థియేటర్లు బంద్ అని జూన్ 1 నుంచి పిలిపించారు. పిలిపించిన వాళ్ళే వాళ్ళు వెనకడుగు వేసి pawan kalyan గారితో పెట్టుకుంటే ఏంటి అనేది చూసాం మనం. అదేవిధంగా థియేటర్లో వాళ్ళు ఫుడ్ విషయంలో నాణ్యత ప్రమాణాలు చేయడానికి రెడీ అయ్యారు. థియేటర్లు కూడా నీట్నెస్గా ఉండాలి, పారిశుద్ధ్యం అని కూడా 2 రాష్ట్రాల్లో ఆయన దెబ్బకి ఎవరైతే కొంతమంది చేతుల్లో థియేటర్లు పెట్టుకొని గుత్తాధిపత్యం వహిస్తున్నారో వాళ్ళు వెనకడుగు వేసినట్టే. pawan kalyan సూటిగా సుతిమెత్తంగా చెప్పగానే చెప్పారు. కొంతమంది విమర్శించినంత మాత్రం ఆయన బయటపోయాడే నైజం. కాబట్టి హరిహర వీరమల్లు ఇంత వివాదాల నడుమ ఇంతమంది ఆ సినిమాను ఆపాలనుకున్న సమయంలో ఆయన కోసం కోట్లాది మంది అభిమానులు ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు మరి 10 రోజుల్లో, మరో 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అది మరి ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.